రండి గురు, ఇటు రండి. ఒక స్కార్ఫ్ గురువు గారికి కూడా ఇవ్వండి. కాదు, మీకే మీకే స్వామి, వారి చేతుల మీదుగా మీకే. ఫోటో కరెక్ట్గా తీయండి అయ్యా, గట్టిగా. అమ్మ, కర్త కారయిత చైవ ప్రేరక హనుమోదక, ఈ నలుగురికి కూడా సమమైనటువంటి భాగము. నా మనస్సులో సంకల్పాన్ని సాకారం చేసి ఇచ్చినటువంటి వారు మహానుభావులు పెద్దలు, వారికి గట్టిగా. అలాగే మా చింతామణి గణపతి, ఏ చింతలు ఉన్నటువంటి వాడికైనా సరే ఆయన తక్షణమే తీర్చేటటువంటి గణపతి. చూస్తేనే చాలా అద్భుతంగా ఉంటుంది. మూడు కళ్ళతోటి ఆ రూపాన్ని ఎంత చూసినా చూడాలనిపిస్తుంది. నిత్యము ఆ గణపతిని ఆరాధన చేస్తూ అర్చన చేస్తూ ఉండేటటువంటి కుటుంబం. కాబట్టి ఒక్కసారి మీరు ఎప్పుడైనా చింతామణి గణపతికి వెళ్తే అక్కడ వారు కనిపిస్తారు మనకి. గట్టిగా కరతాళ మొహమాట పడద్దంటే చప్పట్లో. చింతామణి గణపతిలో ఆ క్షేత్రములోనే 10 ఏళ్ల క్రితమే 17 సంవత్సరాల క్రితమే ఒక శివలింగ ప్రతిష్ఠ చేసుకున్నారు bramsri samavedam shanmukha sarma గారు ఆ క్షేత్రం లోపల. ఇవాళ మొట్టమొదటిసారి మా చింతామణి గణపతి గారి పుణ్యమాని మా సంస్థకు భాగ్యం దక్కింది. ఏమిటయ్యా అంటే, ఈ ఎదురుగుండా ఓ గుడి ఉంది అస్సీ ఘాట్లో. ఆ గుళ్ళో ఉన్న నందికి కొమ్ములు రెండు కూడా ఊడిపోయినాయి. అవి ఎందుకు పోయినాయో మనకు తెలియదు. అక్కడ గుళ్ళో మళ్ళీ నందీశ్వరుణ్ణి ప్రతిష్ఠ చేసుకునే భాగ్యము వీరి వల్ల ఆదిశంకరాచార్య భక్త సమాజానికి ప్రదేశం ఏర్పాటు చేయడం వల్ల కాశీలో నందీశ్వర ప్రతిష్ఠ చేసుకునే భాగ్యం వచ్చింది. మా కోసం ఒకసారి గట్టిగా కరతాళ ధ్వని అని చెప్తూ రెండు మాటలు ఏదైనా మా చింతామణి గణపతి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. రెండే మాట.
విశ్వేశం మాధవం దుండిం దండపాణించ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం శారదా శారదాంబోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిం సన్నిధిం క్రియాత్. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. కాశీ క్షేత్రంలో కాశీ అస్సీ వరణ్యోర్ మధ్యలో అస్సీ ఘాట్ తీరంలో ఈ శంకర్ జయంతి ఉత్సవాలు bramsri బంగారే శర్మ గారు ద్వారా జరుగుతోంది. ఇది అత్యంత ఆనందమైన విషయం. దీంట్లో నేను ఎక్కువ చెప్పకుండా మీరు కాశీలో ఈ పుష్కరాల సమయంలో మీరందరూ వచ్చి మీ జీవనం ధన్యం చేసుకుంటున్నారు. దానికి ఇంత పెద్ద అవకాశం కల్పించడానికి బంగారే శర్మ గారి కోసం మీరు ఒకసారి కరతల ధ్వని జోరుగా చేయండి. ఇలాంటి ఆదిశంకర భక్త సమాజానికి అందరికీ ఇలాంటి అవకాశం కలిగించడానికి, అందులో ఆ అవకాశం కలిగించడంలో మీకు bramsri ఇది పురాణ చక్రవర్తి శ్రీ సామవేద shanmukha sarma గారి ద్వారా శంకరం లోక శంకరం ఆదిశంకరాచార్య గురువులు శంకరాచార్య గారు గురించి ఇంత బాగా ప్రవచనంలో అంత తత్వం తెలిపిస్తూ ఇంత బ్రహ్మాండంగా ఈ కార్యక్రమం జరిపించడానికి ఈ bramsri బంగారే sarma గారికి మళ్ళీ మళ్ళీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెప్తూ
శృంగేరి భక్తులు
శృంగేరి పరమ భక్తులు శ్రీ శంకర sarma గారికి కూడా కృతజ్ఞత చెప్తూ ధన్యవాదాలు చెప్తూ నేను నా మాటకి ఇక్కడ విరామం ఇస్తున్నాను. హర నమ పార్వతీపతయే, హర హర మహాదేవ్. రేపు అందరూ మంచి శ్రద్ధాభక్తితో పుష్కరాల ఆరంభంలో గంగా స్నానం చేసి తన జీవనం అంతా ధన్యం చేసుకోండి. ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ తొందరగా కలగదు. దానికి అవకాశం కలిగించడానికి మళ్ళీ మళ్ళీ ఒకసారి bramsri బంగారేశ్వరం గారికి నేను కృతజ్ఞతలు చెప్తూ మీరందరూకి నేను సాదరంగా స్వాగతం చెప్తున్నాను. కాశీలో నేను కాశీ వాసులతో ఎంపినించి మీకు పునః పునః స్వాగతం చెప్తూ నా మాటలు విరామిస్తున్నాను.
అద్భుతంగా చెప్పారు. ఒక్క మాట, రేపు ఉదయం 4:30 శంకర sarma గురువు గారు ఇక్కడ మనందరితో అసలు పుష్కర స్నానానికి, లోపల స్నానానికి ఇక్కడ చెప్పుకోవాల్సిన శ్లోకాలు ఏమిటి, ఇవన్నిటినీ కూడా ఇక్కడ మనకి చేయించి ఆ సంకల్పంతో అస్సీ ఘాట్ దగ్గరికి వెళ్ళి మనం అందరం స్నానం చేసే భాగ్యం ఉంది. కాబట్టి ఎవరెవరికి అవకాశం ఉందో తెల్లవారుజామున 4:30 కల్లా ఇక్కడ వస్తే శాస్త్రీయమైనటువంటి సంకల్పం చెప్పుకొని ఓ 50 ఏళ్ల క్రితం పెద్దలు ఏది పరంపరగా చెప్పుకున్నారో ఆ సంకల్పాన్ని గురువు గారు ఇక్కడ మనందరితోటి చెప్పిస్తారు అని చెప్తూ, ఎవరైనా అవకాశం ఉన్న వాళ్ళు వచ్చి చక్కగా స్నానం చేసి మళ్ళీ తిరిగి వచ్చి తర్పణాదులు అక్కడ పూర్తి చేసుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చి హాయిగా పలహారాలు భోజనాలు అవసరమైన వ్యవస్థ అంతా కూడా ఇక్కడ ఏర్పాటు చేయబడ్డది. కాబట్టి చక్కగా సద్వినియోగం చేసుకోండి. వీళ్ళు వాళ్ళు అనే భేదం లేదు, పొట్ట ఉన్న ప్రతి వాళ్ళు ఇక్కడ భోజనానికి రావచ్చు.
ఒకే ఒక్క విషయం, గత సంవత్సరం శృంగేరి జగద్గురువులు శంకర విజయ ప్రవచనం చేసేటప్పుడు మా shanmukha sarma గారికి ఒక బిరుదుని వారి యొక్క ఆజ్ఞారూపంగా భక్త సమాజం వాళ్ళు సమర్పించడం జరిగింది. ఆ బిరుదు పేరు శ్రీ శంకర దిగ్విజయ ప్రవచన చతుర. ఇంకా అంతకంటే శంకర విజయాన్ని గూర్చి చెప్పదగిన వాళ్ళు ఎవ్వరూ కనిపించలా జగద్గురువులకి. అలాంటి shanmukha sarma గారి ద్వారా మనం శంకర చరిత్రని మరొక 4-5 రోజులు వినబోతూ ఉన్నాం అనేది మహత్తరమైనటువంటి ఆనందానికి కారణం.